Welcome to our channel. త్వరలో ఈ రాశుల వారికి అఖండ రాజయోగాలను, ఐశ్వర్యాన్ని ప్రకటించిన శుక్ర శని గ్రహాలు. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రునికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. శుక్రుని రాక్షసుల గురువుగా పిలుస్తారు. శుక్రగ్రహం ప్రతి ఇరవై ఎనిమిది రోజుల నుంచి ముప్పై రోజులకు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి రవాణా అవుతుంది. అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రుడు రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో శుక్ర శని సంయోగము. ఇక అప్పటికి కుంభరాశిలో శనిదేవుడు తన నే ఉన్న నేపథ్యంలో కుంభరాశిలో శుక్ర శని యోగం జరుగుతుంది. ఈ యొక్క సంయోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. శనిదేవుడు మకర రాశి యొక్క మొదటి మరియు రెండవ ఇంటికి అధిపతి ఉంటాడు. శని శుక్రగ్రహాల కలయిక మకర రాశి వారికి అపారమైన ప్రయోజనాలను ఇస్తుంది. మకర రాశి వారి కెరీర్లో యొక్క సమయంలో పురోగతి సాధించే అవకాశం ఉంది. నూతన ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ సమయంలో మకర రాశి వారు డబ్బును ఆదా చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి ఇది సరైనటువంటి సమయము. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అన్ని విధాలుగా మకర రాశి వారికి ఇది అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు. తులారాశి వారికి ఐదు ఇంట్లో శని మరియు శుక్ర సంయోగం జరుగుతుంది. ఈ తులారాశి జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయంలో వీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఉన్నత విద్యను ఆశించాలనే విద్యార్థులకు ఇది సరైనటువంటి సమయము. కళారంగంలో పనిచేసే వారికి పురోగతి సాధిస్తారు. ఈ యొక్క సమయంలో మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. నూతన వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇది వీరికి నిజంగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శని శుక్ర సంయోగం పదకొండు ఇంట్లో ఉండడం వల్ల వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఇది అనుకూలమైనటువంటి కాలము. వర్తక వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు తిరిగి అందుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.